Hi friends, welcome to Gana Farmer Creations on YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని ఎద్దులు అయితే ఎవరూ ఊహించలేనటువంటి విధంగా ఒక్క రోజులోనే ఇరవై ఎకరాలలోని విత్తనాన్ని పూర్తి చేశాయి ఫ్రెండ్స్. కావున ఆ గ్రామంలోని ప్రజలు ఆ ఎద్దులను మెచ్చుకొని చాలా అంటే చాలా మంది ఆ ఎద్దులను చూడడానికి అయితే తరలి వచ్చారు. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఆ ఎద్దుల యొక్క యజమానిని అడిగి ఆ ఎద్దులు ఎక్కడ నుంచి వచ్చాయి, ఆ ఎద్దుల యొక్క నివాస ప్రాంతం ఎక్కడ, మరియు విత్తనం వేయడానికి ఏ ఊరికి వచ్చాయో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
గోవిందవాడ
రైతు
ఏ ఏ ఊరు ఏ ఊరు పెద్దనా?
అంటే చెప్పాలట్లా
వీడియో పెద్దనా ఇది?
మంది గోవిందవాడన ఊరు గ్రామము. నా పేరు వెంకటేశ్వరు, మాది బొమ్మనాల మండలము, జిల్లా అనంతపురం
యా.
అనంతపురం జిల్లా, రాయదుర్గం తాలూకా.
తాలూకా.
ఇప్పుడు ఇది ఇరవై ఎకరాలు ఒకటే.
ఇరవై ఎకరాలన పొద్దున్న తెల్లారుజాము నాలుగున్నర కట్టినాము.
ఉమ్.
ఇప్పుడు ఎంత టైము?
మూడు పదహైదు అయింది.
మూడు పదహైదు, నాలుగున్నరకి అయిపోతుంది.
ఉమ్.
నాలుగు
ఇరవై ఎకరాలు ఒకటే కాడేది. మీరేనా ఓనర్ దానికి?
మన మనమే ఎద్దులు మనమే.
సరే సరే పెద్దనా.
ఇక్కడ పచ్చే నల్లని భూమి మొత్తం ఈ పచ్చది కాక చెనిక్కాయ చెనిక్కాయ పక్కల నుంచి అట్లా రోడ్డు వరకు ఇదంతా ఇరవై ఎకరాలు పొలం.
ఎకరా జాస్తి ఉంటుందా? మాది గోవిందవాడ, బొమ్మనాల మండలము, అనంతపురం జిల్లా, రాయదుర్గం తాలూకా.
రాయదుర్గం తాలూకా.
వెంకటేశ్వరులు, ఈసప్ప, లింగప్ప. ఇతని మిత్యకు వచ్చినాము. శివ.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ ఎద్దుల యొక్క ప్రత్యేకత. మరెన్నో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.